Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈ రెండిట్లో ఒకటి తాకి చూడు, నీ సమస్యకు పరిష్కారం ఏంటి అనేది చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి అని ఈరోజు బాబాగారు మనకు మంచి సందేశం తీసుకొచ్చారు. కష్టాల్లో కూరుకుపోతున్న నా భక్తులందరికీ ఈరోజు ఈ సాయి అందిస్తున్న ఓదార్పు శ్రద్ధగా ఈరోజు బాబాగారు రెండు వస్తువులు మనకు అందిస్తున్నారు. ఈరోజు మన ముందు ఉంచిన ఈ రెండిట్లో ఒకటి తాడు చూడం, ఒకటి తాకి చూడమ్మా అని బాబాగారు అంటున్నారండి. మనకు ఏదైతే ఇష్టమో మీ మనసులో అది కోరుకుంటే దానిని మనసులో అనుకోండి. దానిని రెండిట్లో ఒక ఆకును తాకి చూడండి. అది ఆ ఆకులు ఏంటి అంటే, మొదటిది తమలపాకు, రెండవది మామిడాకు. ఈ తమలపాకు మామిడాకుల్లో ఈ రెండిట్లో మీ మనసుకు ఏదైతే నచ్చిందో ఆ దాన్ని తాకి చూడండి. ఆ తర్వాత బాబాగారు ఎలాంటి సందేశం ఇస్తున్నారో దాని గురించి మీకు ఎలాంటి మేలు జరుగుతుందో తెలుసుకోండి. ముందుగా ఎవరైతే తమలపాకును పట్టుకున్నారో అందరికీ బాబాగారు అందిస్తున్న ఓదార్పు ఇదే. విందామా? తమలపాకు తాకిన వారికి బాబాగారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నువ్వు ఈ క్షణం తమలపాకును పట్టుకున్నావు కదా, ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉందో చెబుతాను విను. ఈ క్షణం నువ్వు నీ సమస్యలన్నిటినీ తల మీద పెట్టుకొని ఒత్తిడికి గురవుతున్నావు అంటే నీకు ప్రతి చోట ఎక్కువ పని ఉంది, పరుగు పరుగున పరిగిస్తున్నావు. మనసుకు సంబంధించిన విషయాలు కానీ వ్యక్తిగతమైన విషయాలు కానీ అన్నిటినీ మనసులో పెట్టుకొని ఒత్తిడికి గురవుతున్నావు. బాబా, నేను ఏ పని చేసినా కూడా నాకు మనసు విరిగిపోతుంది, ప్రతి క్షణం దాని గురించే ఆలోచిస్తూ బ్రతుకుతున్నాను, ఏ పని చేసినా అదే గుర్తొస్తూ ఉంది, చాలా విచారంగా ఉన్నాను అని నువ్వు నన్ను అడుగుతున్నావు. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరగటం లేదు అని బాధపడుతున్నావు తల్లి. నువ్వు అసలు బాధపడనక్కర్లేదు, నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఇక మీదట నువ్వు చేసే ప్రతి పని కూడా నీకు మంచే జరుగుతుంది. ఈ క్షణం నువ్వు అనుభవించే ఒత్తిడి ఏదైతే ఉందో అది నీకు దూరం కాబోతుంది. ఇంతవరకు నువ్వు చేసిన పని అంతా కూడా వెనుక వెనుక అడుగు నీ దగ్గర ఉండి నేను ముందడుగు వేయిస్తాను. నేను చెప్పే ఈ పద్ధతిని అనుసరించి చూడు బిడ్డ. ఈ పద్ధతిని నువ్వు అనుసరించినట్లయితే నీ జీవితంలో ఏదైతే ఇప్పుడు ఒత్తిడికి గురవుతున్నావో అవన్నీ కూడా నీకు దూరం అవుతాయి. ఈ తమలపాకుతో ఎంతో శ్రేష్టమైనది. ఈరోజు ఈ తమలపాకు నువ్వు తాకావు అంటే నీ జీవితంలో ఉన్నత స్థాయికి నువ్వు చేరబోతున్నావు అని అర్థం. తమలపాకు ప్రతి శుభకార్యంలో ఉపయోగిస్తూ ఉంటారు.
ఎంతో పవిత్రమైన తమలపాకు ఈరోజు నువ్వు తాకావు అంటే నీ జీవితంలో సాధించలేనిది కూడా సాధించబోతున్నావు అని అర్థం చేసుకో. ఇది నీ బాబా చెప్పే జీవిత సత్యం. ఇంకొక విషయం గుర్తుంచుకో బిడ్డ, ఈ తమలపాకు బాగా మరిగించి ఆ నీళ్లను తాగినట్లయితే నీ ఒంట్లో ఉన్న మంచి ఎనర్జీ బయటకు వస్తుంది, నెగిటివ్ అంతా తొలగిపోతుంది. అంతేకాకుండా ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా కూడా అన్నీ దూరమైపోతాయి. ఇక ఈ తమలపాకు ఉడికించిన నీటిని నువ్వు తాగినట్లయితే నీకు ఏదో తెలియని శక్తి కూడా వస్తుంది. తమలపాకు నీళ్లు తాగటం కుదరకపోతే వాటిని నోట్లో వేసుకుని తినవచ్చు. ఇలా తిని చూడు, ఆరోగ్యానికి కూడా మంచిది. ఏదైతే జరగదు అనుకుంటున్నావో, కుమిలి కుమిలి దాని గురించి ఆలోచిస్తున్నావో అవన్నీ కూడా నీకు జరిగే తీరుతాయి. ఈ తమలపాకులు నీకు ఎంతో శక్తిని తెచ్చిపెడతాయి. లేదు అంటే నువ్వు తిన్నప్పుడు జీర్ణశక్తి, తిన్న తర్వాత తమలపాకు వేసుకున్నవారంటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఇంకా ఎలాంటి తలనొప్పి ఇవన్నీ కూడా ఉండవు. ఎన్నోసార్లు నా మందిరానికి వచ్చి చాలాసార్లు తలనొప్పి బాబా, ఆ తలనొప్పి దూరం చెయ్యి అని అడిగున్నావు కదా. ఎన్నోసార్లు కన్నీళ్ళు పెట్టుకున్నావు ఆ బాధ దూరం చేసుకోవాలని. ఎప్పుడైతే ఆ తలనొప్పి తగ్గిస్తావని నా కాడ మొరపెట్టుకున్నావు, ఈ క్షణం ఏదైతే ఈ తమలపాకును పట్టుకున్నావో అప్పుడే నీకు నీకున్న ఆ తలనొప్పి సమస్య కూడా మాయమైపోతుంది. ఇక ఈ తమలపాకుల ద్వారా మరొక ఉపయోగం చెప్తాను విను, చక్కగా అనుసరించి తల్లి. ఇలా కూడా చేసుకోవచ్చు. తమలపాకు నుండి రసం తీసి రాత్రి పడుకోబోయే ముందు తల కాస్త రసం రాసుకుని మర్దన చేసుకుంటే నీకు ఆ తలనొప్పి అనేది పూర్తిగా తగ్గుతుంది. ఎప్పుడైతే ఈ సాయినాథుని తలుచుకొని నువ్వు ఈ తమలపాకును పట్టుకున్నావో అప్పుడే ఈ అంతా కూడా నీకు దూరం అయిపోతాయి. ఏదైతే చెడు ఉందో అదంతా కూడా దూరం అయిపోతుంది. నా నామస్మరణ చేస్తూ నువ్వు ఆ రసాన్ని తలకి మర్దన చేసుకో. నీకున్న తలనొప్పి, ఒత్తిడి అంతా తగ్గిపోయి ఉపశమనం కలుగుతుంది. ఇంకా ఒక పని చేయవచ్చు తల్లి. వచ్చే గురువారం రోజు తమలపాకులతో దీపారాధన చెయ్యి, నాకు తప్పకుండా నీ కోరికలు తీరుతాయి. తమలపాకు దీపారాధన అంటే నీకు నా దర్శన భాగ్యం కూడా కల్పిస్తాను. ఈరోజు అందరికీ కొన్ని విషయాలు తమలపాకు పట్టుకున్న భక్తులందరికీ చెప్పారు కదా బాబాగారు. ఇక రెండవ విషయం ఏంటి? మామిడాకు. తల్లి, ఎవరైతే మామిడాకును పట్టుకున్నారో వాళ్ళ ఈరోజు ఈ మామిడాకులు తాకిన నీకు అంతా శుభ సమయం ఆరంభమవుతుంది. ప్రతి కార్యానికి పచ్చ తోరణంగా ఈ మామిడాకును కడతారు. ఈ మామిడాకులు అలాగే పచ్చని మామిడాకులు నువ్వు ఈరోజు పట్టుకున్నావు అంటే నీ జీవితంలో కూడా పచ్చని తోరణంలా జీవితం కాపురం చక్కబడుతుంది. అంతేకాదు తల్లి, ఇంతకు ముందు నుండి నువ్వు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు. నీకు ఒక మంచి ఉద్యోగం కావాలి అని ఎదురు చూస్తున్నావు. ప్రతిసారి నా మందిరానికి వచ్చినప్పుడు నాకు ఉద్యోగం కావాలి బాబా అని నన్ను అడుగుతున్నావు. ఇదే నీకు పెద్ద సమస్యగా కూడా మారిపోయింది. ఎప్పుడైతే నీ బాబా గురించి ఆర్థికంగా డబ్బుతో డబ్బు లేకుండా దిగులుగా ఉన్నావో అప్పుడు నీకున్న సమస్యలు పెద్దవిగా కనిపిస్తాయి. అలాంటిది ఇక మీదట నీ ఇల్లు వాస్తు దోషాలకి ఏది దోషాలు అంటవు. నీ ఇంట్లో ఏది అనుకుంటే అది ప్రతీదీ జరగడం లేదని అనుకుంటున్నావు కదా. చాలా నెగిటివ్ ప్రాబ్లమ్స్ను కూడా నువ్వు ఫేస్ చేస్తున్నావు. ఉన్న ఇంటి నుండి మరొక ఇంటికి మారాలి అని ప్రయత్నాలు కూడా చేస్తున్నావు. కానీ అవన్నీ నీకు ఫలించడం లేదు. వాటి గురించే నువ్వు బాధపడుతూ ఉన్నావు అని నాకు తెలుసు. అలాంటి సమయంలో ఎన్నో ప్రాబ్లమ్స్ నువ్వు ఎదుర్కొన్నావు కూడా. మామిడాకులు తోరణాలు మీ గుమ్మానికి కట్టు చూడు బిడ్డ. ఇప్పుడు ఉన్న ఇల్లు వాస్తు సరిలేకపోయినా మామిడాకులు తోరణాలు కట్టడం వల్ల అంతా శుభం జరుగుతుంది. రాబోయే రోజుల్లో శుభకార్యాలు కూడా నీవు తలపెడతావు. ఇలా పచ్చ తోరణం కట్టడం వల్ల నీ ఇంట్లో సంపద, ఆప్యాయత, అనురాగం, బాంధవ్యాలు కూడా పెరుగుతాయి. అంతేకాదు తల్లి, నీకు సంతానాభివృద్ధి కూడా పెరుగుతుంది. అంటే ఎవరైతే నా తల్లి ఈరోజు మామిడాకులు తాకిందో, నాకు సంతానం కావాలి బాబా అని కోరుకుంటుందో అవన్నీ కూడా ఈరోజు పూర్తిగా ముగిసిపోతాయి. ఇక అన్ని శుభగడియలే జరుగుతాయి. నీ బాబా చెబుతున్నాను కదా, ఇది నిజం. ఎందుకంటే బాబాగారు తమలపాకులతో దీపారాధన చేయమన్నారు. అలాగే తమలపాకులతో దీపారాధన చేసినప్పుడు కూడా మంచి కోరిక కోరుకున్నప్పుడు అది తప్పకుండా తీరుతుంది. అలాగే మామిడాకుల తార తోరణాలు కట్టినప్పుడు మామిడాకులు తాకిన వారికి కూడా తప్పకుండా మీకు మంచి శుభమే కలుగుతుంది. మామిడాకులు పచ్చ తోరణంగా నీ ఇంట్లో కట్టినప్పుడు ప్రతి శుభకార్యానికి వాడుతున్నట్లయితే మన జీవితంలో జరిగే ప్రతి శుభకార్యం కూడా ఆనందంగా, సుఖంగా, సంపూర్ణంగా ముగుస్తుంది. ఈ మామిడాకులు పచ్చ తోరణంగా ఎప్పుడైతే గుమ్మానికి కడతామో అప్పుడు ఆ క్షణం లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది తల్లి. ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టాలన్నా ఆ తల్లి ముందు చూసేది మన ఇంటి ముందు గుమ్మం వేశారా లేదా, ముగ్గు వేసారా లేదా, గుమ్మానికి తన్ తోరణం కట్టారా లేదా అని చూస్తుంది. లోపలికి అడుగు పెడుతుంది కాబట్టి ఆ లక్ష్మీదేవి కూడా తప్పకుండా లోపలికి వచ్చి కూర్చుంటుంది. అలాగే ఆ లక్ష్మీదేవి వచ్చిందంటే ఎలాంటి ధన కష్టం కూడా ఉండదు. ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అన్నీ తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా కుదురుపడతాయి. కాబట్టి బాబాగారు ఈరోజు మనకు చెప్పినట్లుగా ఈ యొక్క తమలపాకులు ఎవరైతే తాకారో, అలాగే మామిడాకులు తాకారో వాళ్ళ వాళ్ళకి ఏం చెప్పారో అవన్నీ కూడా చేయండి. తప్పకుండా మీ జీవితంలో మంచి శుభకార్యాలు జరుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.